అలాగే ఉన్నాడు, కొద్దిగా రంగు మారింది అదనంగా కానీ కానీ ఎంత తగ్గాలో అంత తగ్గారు. ఎందుకంటే ఆయన ఎప్పుడు యుద్ధం చేసే తెలుగుదేశంతో కలిసి ప్రయాణం చేయడం అనేది నిజంగా పవన్ కళ్యాణ్ గారు తీసుకొచ్చిన మార్పు, నిజంగా ఆయన యాక్సెప్ట్ చేసిన మార్పు, మామూలు మార్పు కాదు కదా. Thank you sir. ఎందుకంటే మన ఇద్దరం మాట్లాడుకున్నాం కాబట్టి నాకు అది చెప్పాలనిపించి చెప్పాను. అలాగే ఇక్కడ ఇందాక అడప రాజా సురేష్ గారు చాలా మందికి తెలియదు. Adapa Rajesh Suresh is great source for the community. ఎంత పెద్ద సోర్స్ అంటే ఆయన ఏం చేస్తున్నారంటే చాలా సింపుల్ గా ఉంటాడు, పైకి తెలియదు, జస్ట్ పైకి కట్టుకుని వచ్చారు. కానీ ఆయన గురించి చాలా మంది విషయాలు పూర్తిగా చెప్పలేదు. ఆయన చాలా స్కిల్ డెవలప్మెంట్ చేసి కెపాసిటీ ఉంది. అలాగే విశ్వ సమాఖ్య అనేది పెట్టిన ఏంటంటే ఒక అంబ్రెల్లా ఆర్గనైజేషన్. ఇప్పుడు బివి రావు గారిని చాలా మంది చూసారు, ఆయన మొదలు పెట్టింది చాలా మంది తెలియదు. ఢిల్లీలో చాలా రోజులు మేము కూర్చొని ఎలాగైనా సరే కాపులకు ఒక పెద్ద ఆర్గనైజేషన్ కావాలి. ఇది మన అంటే ఎలాంటి ఆర్గనైజేషన్ అంటే ఐ ఏమంటారు C I Confederation of Indian Industry లాంటి ఆర్గనైజేషన్ కావాలి, అక్కడి నుంచి మనుషులు వెళ్ళి సెంట్రల్ గవర్నమెంట్ లో రిప్రజెంట్ చేయాలని చెప్పి కొన్ని వందల సార్లు మీ మీటింగ్ పెట్టుకుంటే అల్టిమేట్ గా ఐఎఫ్ఐ ఇన్వెంట్ ఫర్ ఇండియా ఒక ఆర్గనైజేషన్ తయారు చేసి నిజంగా చాలా శ్రమ వచ్చి చాలా ప్లాన్ చేశారు ఆ రోజు ఆయన. కానీ అన్ఫార్చునేట్ ఏంటంటే it is not in the right hands, దానివల్ల నష్టపోయారు. కానీ ఒకసారి ఓడిపోతే అక్కడితో ఆగిపోకూడదని చెప్పి ఆయన నిరంతరం కృషి చేస్తుంటారు. చాలా మంది చాలా రకాల కామెంట్స్ చేస్తారు, కానీ నాకు ఆ కృషి నచ్చుతుంది. ఎందుకంటే బేసిక్ గా ఈ డజన్ ఏదో ఒకటి చేయాలి కమ్యూనిటీ అన్న తాపత్రయం. నేను ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నప్పుడు కాంగ్రెస్ లో విశాఖపట్నం టూ థౌజండ్ ఫోర్టీన్ లో ఏదో ఒకటి చేయాలి సత్య గారు అని చెప్పి వచ్చి కూర్చొని, నాకు తెలుసు అది హండ్రెడ్ పర్సెంట్ ఓడిపోయింది. ఎందుకంటే విభజన జరిగింది కాంగ్రెస్ తరఫున ఎమ్మెల్యే సీట్. కానీ ఒక గొప్పతనం ఏంటంటే మధ్యాహ్నం వరకు నేను ఒక్కడే లీడింగ్ లో ఉన్నాను స్క్రీన్ మీద, అందరూ ఎవరు లేరు, ఓన్లీ ఒకే ఒక క్యాండిడేట్ ఉన్నాడు bolisetty satyanarayana. మధ్యాహ్నం ఒంటి గంటన్నర వరకు ఫైటింగ్ అంటే మిగతా వాళ్ళందరూ ఓడిపోతున్నా సరే చాలా మంది మంత్రుల కంటే చాలా ఎక్కువ ఓట్లు వచ్చినాయి. వాళ్ళందరూ అడిగారు నీకు ఇన్ని ఓట్లు అలాగే వచ్చినాయని. నేను యాక్చువల్గా క్యాన్వాస్ చేసింది ఓన్లీ మూడు మండలాల్లోనండి, ఒక నియోజకవర్గంలో మూడు మండలాల్లో మాత్రమే క్యాన్వాస్ చేశాను. కానీ యాభై వేల ఓట్లు పైన వచ్చింది. నేను ఓటుకి ఇందాక పెద్దలు రాంబాబు గారు చెప్పినట్టు వాళ్ళు పదివేలు ఇస్తే మనం వెయ్యి ఇవ్వాలని, ఏం నేను రూపాయి ఇవ్వాలి వచ్చే. అలాగే ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళు స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఆ కేజ్రీవాల్ సీఎం అయినంత వరకు నేను ఆయనతో ఉన్నాను. ఆ మొత్తం మీటింగ్లు చాలా మీటింగ్లు రావు గారు తెలుసు, మా ఇంట్లోనే జరిగింది ఆమ్ ఆద్మీ పార్టీ స్టార్టింగ్ మీటింగ్. ఓడిపోయిన తర్వాత వచ్చి కేజ్రీవాల్ వచ్చి కూర్చొని మనం గెలవాలి సార్ అన్నారు. లేదు గెలుస్తున్నాం, నీకు అర్థం కాలేదు, ఆల్రెడీ దగ్గరికి వచ్చేసాం, గ్యారంటీగా గెలుస్తున్నాం అని చెప్పి కేజ్రీవాల్కి ఒక పుస్తకం ఏమంటారు స్వరాజ్ అనే ఒక పుస్తకం ఉంటే స్వరాజ్ గురించి అంటే మన గ్రామ స్వరాజ్ గురించి పుస్తకం రాస్తే దాన్ని ట్రాన్స్లేట్ చేసి తెలుగులో ప్రతి తెలుగులో ఉన్న ప్రతి ఢిల్లీలో ఉన్న ప్రతి తెలుగు ఇంటికి నేను పంచాను, నా సొంత డబ్బులు ఖర్చు పెట్టి. అలాగే ఉర్దూలో ట్రాన్స్లేట్ చేసి ప్రతి ముస్లింకి పంచాను. ఆ రకంగా ఆమ్ ఆద్మీ పార్టీ అధికారంలో రావడానికి మనం సహకారం చేసాం. సో ఒక పర్సన్, ఆర్డినరీ పర్సన్ సీఎం కావడం ఎలాగా అన్నది మొత్తం పరిస్థితి చూసిన తర్వాత నేను టూ థౌజండ్ నైన్లో అండర్ గ్రౌండ్ వర్క్ మాత్రమే చేశాను. నాగబాబు గారు వచ్చినప్పుడు మా ఇంటికి వచ్చేవారు, ఎవరికి తెలియదు. నా పక్కింటి వాడికి కూడా నేను ప్రజారాజ్యం తెలియదు. నేను కాంగ్రెస్లో ఉన్నాను, ప్రజారాజ్యం వర్క్ చేస్తాను. సో ఎందుకంటే చేయాలనుకున్నప్పుడు ఎక్కడున్నా సరే కూర్చొని చేయాలి, ఏ పార్టీకి ద్రోహం కాదు. నేను ఆమ్ ఆద్మీ పార్టీకి చేసినప్పుడు కూడా ఆ స్వరాజ్యంలో పుస్తకాన్ని తీసుకెళ్లి డైరెక్ట్ రాహుల్ గాంధీ టేబుల్ మీద పెట్టాను. నేను వైజాగ్ నుంచి ఇంత దూరం వచ్చింది జస్ట్ పెద్దలందరూ చేసిన దాన్ని చూసి అప్రిషియేట్ చేద్దామని. అలాగే గంధం చిన్నశేషు ఎక్కడ ఉన్నారా? ఇక్కడ జెండా పట్టుకుని జనసేన జెండా పట్టుకుని ఈ ఊర్లో నేను చూశాను. అలాగే ఈరంగి సూర్యారావు గారు అక్కడ ఇక్కడ ఉన్నాడు ఆయన. అంటే ఎలా ఎంత పిచ్చితో వచ్చారంటే అలాంటి వాళ్ళందరినీ చాలా మంది ఏమనుకుంటారు, కళ్యాణ్ గారు వాళ్ళు గుర్తించడం లేదు, ముందు నుంచి మన పార్టీకి పనిచేసిన వాళ్ళు గుర్తించడం లేదని. కాదండి, కళ్యాణ్ గారి చూపు చాలా పెద్ద, అంటే లార్జర్ లెవెల్లో చూస్తున్నారు ఆయన. ఒక మైక్రో లెవెల్లో, ఇండివిజువల్ లెవెల్లో ఆయన చూడరు. కాబట్టి ఆయన చూడాలనుకోవడం కూడా మనకు తప్పు అవుతుంది. నేను చెప్పేది ఏంటంటే మన వాడు ఒకడు ఒక ప్రపంచ స్థాయి నాయకుడిగా ఎదిగాడు ఈరోజు. మనం అనుకోలేదు, చాలా మంది అనుమానపడ్డారు. రాష్ట్రం దాటి, తెలుగు జాతి దాటి, పరిధి దాటి ప్రపంచ స్థాయి ఒక నాయకుడిగా ఎదిగారు పవన్ కళ్యాణ్ గారు. డెఫినెట్ గా ఆయన కాపు బిడ్డ అయినందుకు ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా పార్టీలు అతీతంగా మనం ఆయన అభినందిస్తున్నాం, ఎందుకంటే we like him. అలాగే ఆయన నేర్పిన విషయాలు మూడండి. ఇందాక మాట్లాడుతూ పెద్దలు చెప్పారు, నిలబెట్టుకోవాలని. మనకి ఒక ఏడు ఎకరాల స్థలం ఇచ్చారు, దీన్ని ఎలాగైనా నిలబెట్టుకోవాలని కొంతమంది పెద్దలు చాలా తాపత్రయపడుతున్నారు. వీళ్ళ తాపత్రయం నాకు పూర్తిగా అర్థమవుతుంది. ఎందుకంటే కేవీ రావు గారు, ఎస్వి ప్రసాద్ గారు విశాఖపట్నం జిల్లా కలెక్టర్గా ఉన్నప్పుడు విశాఖపట్నం మంచి లొకేషన్ లో పది ఎకరాలు స్థలం ఇచ్చారు. పది ఎకరాలు పది ఎకరాలు ఇస్తే నిలబెట్టుకోలేకపోయాం మనం, ఎందుకంటే ఆ పర్పస్ వాడలేదని చెప్పి అందులో ఐదు ఎకరాలు తీసి దళితులకు ఇచ్చేసారు, మిగతా ఐదు ఎకరాలు తీసి క్రిస్టియన్స్కి ఇచ్చేసారు. మనకి ఏమీ లేకుండా పోయింది. కారణం ఏంటంటే మన సంఘటితంగా ఆ రోజు ఈలాగా ఆలోచించి ఒక ఒక గ్రూప్ ఆఫ్ ఆఫీసర్స్ లేకపోవడం, ఆలోచన లేకపోవడం. కనీసం ఆ పది ఎకరాలు పోయింది, మనకు ఈ ఏడు ఎకరాలైనా నిలబెట్టుకోవాలి. ఎలా నిలబెట్టుకోవాలనేది మనం ఆలోచించాలి. ఆలోచించాలంటే ఒకటి, కలిసి పోరాడాలి, పనిచేయాలి. ఏ విషయంలోనైనా కలిసి పనిచేయాలి. ఒకడు పని చేస్తున్నాడంటే మన ఇష్టం వచ్చిన తోచిన సలహాలు మనం ఇవ్వకుండా చేసిన వాడు వీలైతే సాయం చేయండి, లేదంటే నోరు మూసుకుని ఊరుకోండి. పవన్ కళ్యాణ్ గారు మొన్నే చెప్పారు, ప్రకాష్ రాజ్ నీకు ఇష్టమైతే సపోర్ట్ చేయాలి, లేకపోతే నోరు మూసుకుని ఊరుకో, సలహా చెప్పకు నాకు. అలాగే మనం ఏంటంటే ఎవరు చేసినా, ఎన్ని సంఘాలు వచ్చినా ఇది ఒక సంఘం అని చెప్పి అనుకోకుండా ప్రతి సంఘానికి వీలైనంటే వీలైతే సాయం చేయండి, లేకపోతే నోరు మూసి కూర్చోండి. That is I observing for the last forty years he knows. నేను ఎప్పుడు ఇలా డయాస్ ఎక్కలా. ఈ రోజు కూడా పెద్దలు చేపతి హరిరామజోగయ్య గారు కాపు సంక్షేమ సేనని పెడితే అతని తరపున నేను వచ్చాను. ఎందుకంటే అతని మీద అపాండాలు ఎలా వేస్తున్నారంటే ఇతను వైసీపీకి అమ్ముడుపోయాడు, వైసీపీకి పోవద్దని చెప్పి ఒక సెక్ట్ ఆఫ్ మీడియా, కొంతమంది నాయకులు ఇంక్లూడింగ్ ప్రొఫెసర్ నాగేశ్వర్ లాంటి మనుషులు కూడా చేస్తుంటే నేను దానికి ఆనరరీ ప్రెసిడెంట్ యాక్సెప్ట్ చేశాను. నేను ఇన్నాళ్ళు నాకు అరవై ఆరు సంవత్సరాలు పుట్టిన దగ్గర నుంచి కాపులు అంటే చాలా ఇష్టం. కాపు సంఘాలు అన్నింటిలో చేసినట్టు డాక్టర్ సుందర ఆదినారాయణ గారు ఇప్పుడు పద్మశ్రీ అవార్డు వచ్చింది. ఆయన మా ఫాదరు. మా చిన్నప్పుడు నేను ఆరో ఏటో మా ఇంట్లో కాపు సంఘం మీటింగ్ జరిగింది కాబట్టి అది తెలుసు. కానీ నేను ఎప్పుడు డయాస్ మీద రాలేదు. మిరియాల వెంకటరత్నం గారు కనీసం వంద మీటింగ్లు నేను పెట్టుంటాను. నేను ఎప్పుడు డయాస్ మీద లేదు, ఆఖరిని కూర్చొని రికార్డ్ చేస్తున్నాను. ఎందుకంటే మనం మాంసం తినవచ్చు, దుమ్ములు పేడవలసి తిరగకల్లా చేసే సాయం చేయండి, లేకపోతే చేయకూడదు. ఇంకొకటి, ఒక మెట్టు దిగాలి. ఇప్పుడు కారాపు రాంబాబు గారిని చూసి నాకు అర్థమవుతుంది, ఒక మెట్టు వేయడానికి పది మెట్లు దిగిపోయాడు. దిగిపోయి ఏదో రకంగా చేద్దాం, సొసైటీకి ఏదో చేద్దాం. మొన్న ఎన్నికల్లో కూడా డే అండ్ నైట్ పని చేశారు. నేను చూశాను ఫీల్డ్లోకి వెళ్ళి స్వయంగా. అలాగే భవానీ ప్రసాద్ గారు డెబ్బై మూడేళ్ళు ఆయన వయసు కాబట్టి ఇంకా ఇరవై ఏడేళ్ళు ఉంది. అంటే ఇంకా ఐదు ఎన్నికలు ఆయన చూస్తారు. నార్మల్ గా మన సౌత్ ఇండియాలో ఏంటంటే అరవై అయిపోతుంది అంత అయిపోతుంది అనుకుంటాం. నార్త్ ఇండియాలో నాకు ఫ్రెండ్స్ ఉన్నారు. ఒక లేడీ తొంభై ఏళ్ళు, నేను వచ్చానంటే అక్కడికి వచ్చి కలుస్తుంది. ఆవిడ తొంభై ఏళ్ళు, పదేళ్ళు ప్లానింగ్ ఉంది ఆవిడకి. మనకేమనిపిస్తుంది అంటే తొంభై ఏళ్ళు అమ్మ అయిపోయిందండి, ఇంక తొంభై ఏళ్ళు ముసలి ఆవిడ ఎక్కడ వస్తారు కాదండి. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మైండ్ is greater. Mind ఎప్పుడైతే మనం ట్యూన్ చేసి పెట్టుకుంటామో వయసు it's just numbers, that doesn't matter at all. ఇంకోటి, ఐ గోపాలకృష్ణ గారు, నేను కంప్యూటర్ సైన్స్ ఇది పెట్టామండి, education and training and software development. ఎప్పుడు పెట్టాం? Ninety eight two thousand two thousand one two థౌసండ్లో Duvvada అనే విలేజ్ లో ఏడు వందల యాభై మంది కలిసి ఇప్పుడు చేస్తున్న యాప్స్ ఏవైతే యాప్స్ అంటామో మొబైల్ యాప్, మోటరోలాకి మొబైల్ యాప్ దువ్వాడ విలేజ్ లో తయారు చేశాం. అది ఏంటంటే ఇప్పటి వరకు అటువంటి టెక్నాలజీ అప్పుడు ఇంటర్నెట్ లేదు, ఎక్స్టేషన్ పెట్టుకున్నాం, ఎక్స్టేషన్ లేదు, ఎక్స్టేషన్ పెట్టుకొని ఇంటర్నెట్ లేదు. ఇంటర్నెట్ లేకుండా యూరోప్ లో ఉన్న అంటే ఐర్లాండ్ లో ఉన్న సర్వర్స్ తోటి, అమెరికాలో ఉన్న క్లయింట్ తోటి విశాఖపట్నంలో కూర్చొని ఒక దువ్వాడ అనే గ్రామంలో కూర్చొని నేను సాఫ్ట్వేర్ డెవలప్ చేశాను. కాబట్టి నాకేమంటే ఈ ప్రతి ఉద్యోగం రావాలంటే ఊళ్ళో వెళ్ళిపోవాలనేది నాకు I don't agree with that. అలాగే స్కిల్ డెవలప్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. స్కిల్ డెవలప్మెంట్ మనిషిని ఎక్కడి వరకు తీసుకెళ్తుంది అనేది బెస్ట్ ఎగ్జాంపుల్ పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారిని నటుడుగా తయారు చేయడానికి చిరంజీవి గారు నానా యాతన పడి వీడికి యాక్టింగ్ చేత కావడం లేదు, ఏదైనా చేయాలని చెప్పి ఆలోచిస్తే ఆయన చదువు అంటే నేను చదవను అన్నాడు. ఇంటర్తో ఆపేశాడు. ఇంటర్తో ఆపేసి నేను చదవను, నాకు అసలు నచ్చడం లేదన్నాడు. అటువంటి ఏం చేయాలంటే నక్సలైట్స్కి వెళ్ళిపోదాం, ఇక్కడ అన్యాయం జరుగుతుంది, అన్యాయానికి ఏదైనా ఎదురుగా చేయాలి కాదు, ముందు నువ్వు సంపాదించు, నువ్వు ఏదో ఎదిగిన తర్వాత ఏదైనా చేద్దామని చెప్పి అన్నయ్య చెప్పిన తర్వాత చిరంజీవి గారు ఒక అతను ఐడెంటిఫై చేసి స్కిల్ డెవలప్మెంట్ కి, ఆయన పేరు సత్యానంద్ సత్యానంద్ గారికి పిలిచి, ఎందుకంటే ఆయన ఎప్పుడో ఒక సినిమాలో చూశారట సుహాసిని గారికి యాక్టింగ్ ట్రైనింగ్ ఇవ్వడం, ఏం చేయాలి, సీన్ ఎలా చెప్పాలి అని ఒక చిన్న సీన్ చూసి గుర్తుపెట్టుకుని అతను పిలిపించి అతని చేత నువ్వు మా తమ్ముడికి ట్రైనింగ్ ఇవ్వని చెప్పి స్కిల్ డెవలప్మెంట్ చేయాలి, యాక్టర్గా తయారు చేయాలి. ఇప్పుడు ఆయన స్టార్ డైరెక్టర్, స్టార్ యాక్టర్ అయిపోయాడు సత్యానంద్. వంద మంది పెద్ద నటులు ఇంక్లూడింగ్ ప్రభాస్ కానీ, లేకపోతే మీరు అనుకుంటున్న మహేష్ బాబు కానీ, వీళ్ళందరూ కూడా ఆయన దగ్గర ట్రైనింగ్ తీసుకున్నారు. అటువంటిది పవన్ కళ్యాణ్ గారు మొట్టమొదట స్టూడెంట్, ఈయన మొట్టమొదటి టీచర్. ఆయనకే తెలియదు ఆయన టీచర్ సంగతి, చిరంజీవి గారు తీసుకెళ్ళి అలా పెట్టారు. కాబట్టి స్కిల్ డెవలప్మెంట్ ఆ రోజు ఆయన అలాగే ట్రైన్ చేయకపోతే, ఆ రోజు అంత పాపులారిటీ రాకపోతే, తెలివితేటలు ఉన్నా సరే రాజకీయాల్లో సక్సెస్ అయ్యేవారు కాదు. నెక్స్ట్ ఓటమి నుంచి మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది. నెక్స్ట్ అలాగే ఆలపాటి లక్ష్మీనారాయణ గారు చెప్పినట్టు మనం డెఫినెట్ గా ఒక ముందు ఆలోచనలో ఉండాలి. ఆ ఆలోచన ఏంటిదో తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే ప్రతి ఒక్కరికి చెప్పడానికి అవుతుంది. పవన్ కళ్యాణ్ గారు ట్వంటీ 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 ఫోర్ లో ప్లాన్ చేయడం ఎవరికి తెలియదు. లాస్ట్ మినిట్ వరకు పక్కన ఉన్న వాళ్ళు కూడా తెలియదు. చాలా మంది అనుకుంటారు మీరు లోపల ఉన్నారు, ఆయనతో ఉన్నారు, మీకు తెలియదు. కాదు, తెలియదు. ఎందుకంటే ఆయన ఆల్రెడీ ప్లాన్ డిసైడ్ చేసుకున్నారు. చాలా మందికి ఏమనుకుంటారు, మనతో షేర్ చేస్తే మనం కొద్దిగా సాయం చేస్తాం కదా, డిస్కస్ చేయాలి కదా. డెమోక్రసీ కాదు. డెమోక్రసీ అనగానే నలుగురితో షేర్ చేయగానే ఇన్ఫర్మేషన్ పైకి వెళ్ళిపోతుంది, వాళ్ళు కౌంటర్ ప్లాన్ చేసి మనం ఓడిస్తున్నారు. కాబట్టి ఈ ప్లాన్ మాత్రం సీల్ చేసి ఆయన ఒక్కడిగా క్లోజ్ టు the heart పెట్టుకున్నారు, పెట్టుకుని ఇంప్లిమెంట్ చేశారు. Political power is the master key of anything and any community. Political power లేకుండా మనం ఎంత సంపాదించుకున్నా ఒక ఏరియాలో బాగా డెవలప్ అయితే ఆ పర్టికులర్ ఏరియాని, ఆ పర్టికులర్ దీన్ని పొలిటికల్ పవర్ లో ఉన్నోడు ట్యాక్స్ చేయడం, బ్యాన్ చేయడం ఏదో చేసి అక్కడ వ్యాపారం జరగకుండా ఆపేస్తారు. కాబట్టి పొలిటికల్ పవర్ అనేది రావాలి. పొలిటికల్ పవర్ గురించి ట్రై చేస్తున్నప్పుడు డెఫినెట్ గా ఇంతమంది పవన్ కళ్యాణ్ గారికి అండగా నిలబడినందుకు మీ అందరికీ కూడా పాదాభివందనాలు. కంటిన్యూ చేయండి. నెక్స్ట్ అన్నిటికంటే important quality and networking. Networking అనేది ఇప్పుడు చేస్తున్నారు ఒక అంబ్రెల్లా ఆర్గనైజేషన్ లాగా. ఒకసారి మనం క్వాలిటీ కానీ మెయింటైన్ చేసినట్టయితే whole world will come to you. అది చాలా మంది ఏమనుకుంటారంటే చిన్న పని, కుట్టు పని చాలా చిన్న పని. ఇవాళ టైలరింగ్ గురించి చెప్తాను, ఎందుకంటే కుట్టు మిషన్ ఇస్తున్నారు కాబట్టి మహిళలకు కూడా తెలియాలి. సిఎంఆర్ అని తెలుసు కదా, సిఎంఆర్ షాపింగ్ మాల్స్ అని చూస్తున్నాం కదా. చంద్రమోహన్ రావు గారు జస్ట్ టైలర్. ఆయన మిరియాల వెంకటరావు గారి బట్టలు కుట్టడం నాకు తెలుసు. అంటే అంటే బట్టలు కుట్టించడం, ఆ షాప్ చిన్న షాప్ దగ్గర టైలరింగ్ చేసేవారు. అక్కడి నుంచి ఆయన ఏ స్థాయికి ఎదిగారు, వాళ్ళ కుటుంబం ఏ స్థాయికి ఎదిగిందంటే ఒక్కసారి ఒక టైలర్ అంత పెద్ద స్థాయికి ఎదగొచ్చు. ముందు ప్రాథమికంగా మనకంటూ స్కిల్ ఉంటే, ఆఖరికి చిన్నది కామత్ సుబ్బరాజు అని విశాఖపట్నంలో ఉన్నారు, చాలా పెద్ద మనిషి, ఇప్పుడు చాలా పెద్ద పెద్ద డొనేషన్లు కూడా ఇస్తుంటాడు. ఐదు వందల రూపాయలు పట్టుకొని ఇంట్లో బిర్యానీ తయారు చేసుకుని కొంతమంది ఇళ్ళకి తీసుకెళ్లి సప్లై చేసేవారు బిర్యానీ.
అంటే వండడం ఒక స్కిల్. ఒక మంచి బిర్యానీ వాళ్ళ వైఫ్ వండింది, ఆయన కూడా కాదు, ఆయన మార్కెటింగ్ స్కిల్, వైఫ్ ఏమో బిర్యానీ స్కిల్. ఈ రోజు కామత్ పెద్ద ఎలక్ట్రిషియన్. ఇలా చాలా మంది స్టోరీస్ అన్ని చూస్తుంటే చాలా చిన్న చిన్న బిగినింగ్. ఇందాక మేడం చెప్తూ నేను చిన్న సింధు, బిందువు సింధు కాదన్నారు. బిందువు లేకుండా అసలు సింధు ఉండదన్న. సింధు ఉండాలంటే బిందువే కావాలి. All the drops of oceans. కాబట్టి అందరినీ కలిపి సమైక్యం చేస్తున్న, సమాఖ్య కింద తయారు చేస్తున్న పివి రావు గారి బృందం అందరికీ కూడా నేను హార్దిక శుభాభినందనలు తెలుపుతూ, ఇది నేను రాజకీయ నాయకుడిగా actually general general secretary of Janasena party. ఏమనంటే కులానికి ఒక కులం గురించి నువ్వు మాట్లాడితే నీ మీద ఇబ్బంది వస్తుంది, వెళ్ళకూడదు అంటారు. కులం is nothing but extended family అండి. I don't have any inhibition. ఇందాక అంటే మనం ఎప్పుడో పవన్ కళ్యాణ్ గారు తిరుపతి డిక్లరేషన్ లో చెప్పారు, వారా డిక్లరేషన్ లో, నేను ఒక హిందువునే చెప్పుకోవడానికి భయపడినాను, నేను కాపునే చెప్పుకోవడానికి కూడా భయపడాల్సిన పని లేదు. ఇతర మతాలు అన్నీ మనం గౌరవిద్దాం. ఆయన ఆయన అన్అపాలజెటిక్ హిందూ అన్నారు కదా, మనం కూడా మనం కాపు అని గట్టిగా చెప్తాం, తప్పేం లేదు. ఇతరులకు ఎవరికి అన్యాయం చేయక్కర్లేదు, మన వాళ్ళు గుర్తిస్తే చాలు. చాలా మంది ఏంటంటే మన వాళ్ళకి ఏమి చేయక్కర్లేదండి. ఒకసారి చిన్న లాస్ట్ ఒక సెంటెన్స్ చెప్పి ముగిస్తారు. నేను ఒక మీటింగ్ లో నన్ను పిలిచారు, ఎవరు మన శివశంకర్ గారు అల్లుడు కుమార్, అడుగోలు కుమార్ పిలిచారు విశాఖపట్నం. అందరు కాపులు మీటింగ్ పెట్టారు, ఇలాగే అంతా ఉన్నారు. నేను వెళ్ళాను. అరే దొంగ లంచ కొడుకు వచ్చాడు, ఆపేయండి అన్నాడు సడన్. ఏమంటే గొప్ప అంత కోపం పెట్టింది. ఎందుకంటే నేను వేరే కులస్తుని అనుకున్నాడు ఆయన అప్పటి వరకు. వీడైతే మన కులస్తుడు అయితే ఇంకా ఎదగడని, ఎందుకంటే వీడు చాకలి ప్లేట్ తీసుకునే లెవెల్లో ఆ రోజు ఉన్నాడు, వీడు మన కులస్తుడు కాదని నమ్మకం ఉన్నాడు. కానీ అప్పుడు ఆ గుర్రప్ప గారికి చెప్పడం జరిగింది. అంటే గుర్రప్ప గారు ఒక ఒక పోలీస్ ఆఫీసర్. నేను చెప్పడం జరిగింది, ఇది నేను కాపునే, బట్ నువ్వు ఆఫీసర్కి ఎస్పీ ఆఫీసర్ ఎస్పీకి మా రూమ్ హోటల్ అంటే ఆఫీస్కి వచ్చినప్పుడు get out from my office అన్న. ఆ కరేజ్ నాకు ఎక్కడ వచ్చిందంటే నేను ఎక్కడ తప్పు చేయలేదు కాబట్టి. నేను ఒక ఎస్ఈజెడ్ లో ఆపరేట్ చేస్తున్నాను, ఎస్ఈజెడ్ లో పోలీసులకు రోల్ లేదు. They should be they should do anything outside. కాబట్టి మనకు ఒక లా అనేది తెలియాలి. నాకు ఇంకొకటి ఏమంటే ఇంకోటి ఏంటంటే ఆ రోజు తర్వాత కన్నా గురప్ప అన్నతో నాకు పెద్ద ఫ్రెండ్ అయిపోయాడు. అది ఇదివరకు పివి రావు గారికి కూడా తెలుసు. సడన్ గా నాకు ఒక డిమాండ్ నోటీస్ వచ్చింది, ఒక కోటి యాభై ఏడు లక్షలు అర్జెంటుగా కట్టమని. నేను ఆ రోజు రావు గారిని కూడా అడిగాను, సార్ ఇది ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు డిమాండ్ పంపించారు, ఒక కోటి యాభై ఏడు లక్షలు పంపించమన్నారు, నేను డిప్రిషియేషన్ ఉంది థర్టీ పర్సెంట్ ఛార్జ్ చేశారు, ఫిఫ్టీన్ పర్సెంట్ ఛార్జ్ చేయాలి, కాబట్టి డిఫరెన్షియల్ అమౌంట్ ట్యాక్స్ కట్టండి అని చెప్పారు. నేను ఇద్దరు ముగ్గురు అడిగాను, ఎవరికి అర్థం కావాలి. డబ్బులు thirty percent twenty percent minimum deposit చేసి మీరు అప్పీల్కి వెళ్ళండి, మళ్ళీ చార్టర్డ్ అకౌంటెంట్ అదే చెప్పారు, అందరూ చెప్పారు. శివశంకర్ గారు అని చెప్పేసి నా మిత్రుడు, ఇప్పుడు మన జనరల్ సెక్రటరీ, ఇప్పుడు ఎంఎస్ఎంఈ మీకు అసలు పనికొచ్చింది, యువతకు పనికొచ్చి ఎంఎస్ఎంఈ చైర్మన్ గా శివశంకర్ గారు వచ్చారు. ఆయన నేను నోటీస్ చూపిస్తే చల్పు చర్చ గారు, నేను కోర్టులో ఎదురుతాను, కోర్టు ఫీజు జస్ట్ ఎనిమిది వందలు తొమ్మిది వందలు ఎంతో ఛార్జ్ చేశారు, అయిపోయింది. వెళ్ళిన తర్వాత ఇది చెల్లదని ఎందుకు చెప్పారంటే, ఏ ఆఫీసర్ అయితే ఇదివరకు నాది రీఅసెస్ చేశారో ఆ ఆఫీసరే నోటీస్ ఇష్యూ చేశారు. ఒకసారి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఒక అధికారి మీ మీద నోటీస్ ఇస్తే ఇష్యూ చేసే అంటే మిమ్మల్ని అసెస్ చేసిన తర్వాత అదే అధికారి మీ మీద మళ్ళీ రివ్యూ చేయడానికి లేదు, నెక్స్ట్ లెవెల్ ఉండాలి. కాబట్టి ఇది చెల్లదని కానీ కోర్టులో కొట్టేశారు. One point five seven crores ఎవరు సాయం చేయటం లేదు. ఇందాక చెప్పాను కదా, మన వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు కూడా సాయం చేయాలని, సాయం కూడా కాదు, ఇటువంటి సూత్రాలు చెప్పడం కూడా అతిపెద్ద సాయం మనకి. ఇది చెప్పగలరు. Thank you very much.